సైమన్ వేల్ అనే వ్యక్తి ఒక చక్కటి మాట చెప్పాడు. ఆ మాట ఏంటి అంటే, humanism was not wrong in thinking about truth or beauty or liberty, but thinking that man can get them for himself without grace. అంటే మానవుడు ఏం చేయగలడు ఈ కాలంలో ఏమనుకుంటాడు అంటే, I can do everything with my own ability. అంటే ఏమనుకుంటాడు మనిషి, నేను నాకున్నటువంటి శక్తి ద్వారా, బలము ద్వారా, సంపద ద్వారా, పేరు ప్రఖ్యాతుల ద్వారా నేను ఏదైనా చేయగలను. I can make anything because మీరు వినండి, లోకంలో ఏదైనా మార్చగలను, ఏదైనా చేయగలను. నా జీవితంలో నాకు నేనే రాజును, నాకు నేను బ్రతికే వ్యక్తిగా ఉన్నాను, జీవించే వ్యక్తిగా ఉన్నాను. నేను I can do anything with my strength అని లోకంలో జీవించే వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. ఈవెన్ ఆలోచన చేసినప్పుడు సత్యమైన దేవుడైనా ఏదైనా కూడా నా జీవితంలో డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటేనే దేవుడు ఉంటారు అనుకుంటే ఆలోచన చేసే జనాంగంలో కూడా ఉన్నాం మనం. ఈ లోకంలో ఎంతోమంది సత్యము కోసము ఆరాటపడడం తప్పు కాదు, కానీ దేవుని కృప లేకుండా సత్యాన్ని మనం కనుగొనలేము. దేవుని కృప లేకుండా మన జీవితాన్ని మన కొరకు మనం జీవింపజేసుకోలేము. దేవుని కృప లేకుండా నీకు నీవుగా లోకంలో బ్రతకలేవు. దేవుని యొక్క కృప లేకుండా నీ జీవితాన్ని స్పష్టంగా దేవుని కొరకు నిర్మించుకోలేవు. ఎందుకంటే మీరు వినండి, వాక్యం మనం చూస్తాము కదా, అందరూ త్రోవ తప్పినటువంటి గొర్రెల వలె ఉన్నారు. Nobody is righteous. ఎవరు కూడా లోకంలో నీతిమంతుడు కాదు. కానీ మోస్ట్ ఆఫ్ the people ఏమనుకుంటారు లోకంలో అంటే, నేను ఏదైనా చేయగలనని, నాకున్న పేరు ప్రఖ్యాతలు, నాకున్న సంపదతో, నాకున్నటువంటి శక్తితో, బలముతో ఏదైనా చేయగలను అనుకుంటున్నాం. మనకు తెలుసు, ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నాం, మనకు రీసెంట్గానే తెలుసు, కరోనా వచ్చింది. నీ బలం ఎక్కడ వెళ్ళిపోయింది? నీ సంపద ఎక్కడ వెళ్ళిపోయింది? నీకున్నటువంటి పేరు ప్రఖ్యాతలు, నువ్వు నిజంగా ఈ వ్యక్తి నాకు సహాయం చేసే వ్యక్తి అనుకున్న వ్యక్తి నీకు దూరంగా ఉన్నాడు. నీ సంపద కూడా, సంపద నీ దగ్గర ఉన్నా కూడా, నీ చుట్టూ ఉన్నా కూడా, నీ ఇంట్లో ఉన్నా కూడా నీ సంపద నీకు ఆరోగ్యాన్ని ఇవ్వలేకపోయింది. నీకున్నటువంటి బంధువులు నీ దగ్గరికి రాలేకపోయారు. నీ జీవితంలో అన్నీ కలిగి ఉన్నా కూడా ఏది కూడా నీ జీవితాన్ని అటువంటి భయంకరమైన సిచ్యువేషన్ బయటకు తీసుకుని రాలేకపోయింది. ఈరోజు మానవుడు ఎన్నో విధాలుగా I can do everything with my own ability అనుకుంటున్నాడు. కానీ వినండి, దేవుడు లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేము. దేవుని సెలవు లేకుండా మనం మన శ్వాస కూడా మనం ఏం చెప్పండి తీసుకోలేము. అందుకే నేను చెప్పాను మీకు చాలా క్రితం, ఆడమ్ను దేవుడు క్రియేట్ చేసిన తర్వాత వెంటనే మానవుడిగా ఆయన లేచి నడిచి వెళ్ళిపోలేదు. ఏం చేశాడు చెప్పండి దేవుడు? ఆయన నాసిక రంధ్రంలోనికి జీవ ఆయువు ఊదాడంటే ఆయన పెట్టిన ఆ ఊపిరి ఎవరిది చెప్పండి? అంటే నేనేం చెప్పాను మీకు గుర్తుందా? మనము తీసుకునేటువంటి శ్వాసలో, మనం పీల్చుకున్నా వదిలేసే ప్రతి శ్వాసలో ఇది దేవుని శ్వాసను గుర్తుపెట్టుకోవాలి.